Welcome to my Rama Rajyam channel.
నమస్తే, మీ డేరంగుల కృష్ణయ్య. పులివెందుల వైఎస్ వివేకానందరెడ్డి కుమార్తె సునీత, ఆ తర్వాత కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ అనే అంశంపై విశ్లేషణ. జనరల్గా వివేకానందరెడ్డి హత్య గావింపబడి చాలా ఏళ్ళు అవుతుంది. అయినప్పటికీ ఆ కేసు అంశం జరుగుతూనే ఉంది. రకరకాలుగా మార్పులు చేర్పులు చేసుకుంటూనే ఉంది. సిబిఐ సీరియస్ అయ్యింది ప్రస్తుతం జరుగుతున్న పరిస్థితి. ఈ అంశాన్ని దృష్టిలో ఉంచుకుంటే వైఎస్ సునీత, దివంగత నేత వివేకానందరెడ్డి కుమార్తె అయినటువంటి సునీత పోరాటం అటువంటి ఇటువంటి పోరాటం కాదు. ఆ పోరాట సంకల్పం మహిళల్లో చాలా అరుదని చెప్పుకోవచ్చు. అందులో తండ్రి దారుణమైన హత్యా సంఘటన. ఈ తండ్రి దారుణమైన హత్య సంఘటన చోటు చేసుకోవడం పాటు తన ఇంట్లోనే తండ్రిని హత్య చేశారు. కానీ ఈ అంశంపై నిర్లక్ష్య ధోరణి, ఆ నిర్లక్ష్య ధోరణి సునీతను నిటారుగా నిలబెట్టింది. అది సొంత కుటుంబంలోనే నిర్లక్ష్యం చేయడం వల్ల నిట్టూర్పుతో నిక్కచక్కగా, నిజాయితీగా, నీటుగా నీ అంతు చూస్తా అనే కోణంలో సునీత తండ్రి హత్య విషయం పట్ల సుదీర్ఘ పోరాటం చేయడం గొప్ప అంశం. అయితే ఈ చర్చ నువ్వు ఎందుకు చేస్తున్నావు నాయనా అని మీరు ప్రశ్నించవచ్చు. పులివెందుల విషయానికి వస్తే వివేకానంద రెడ్డి వెంట ప్రతి శుక్రవారం, ఆ తర్వాత వారానికి ఒక్కసారి ఏదో ఒక రోజు ఆయన వెంట పెట్టుకొని కడపకు వెళ్తారు. పూర్తి పులివెందుల్లో ఉన్న సమస్యలు ఏ నాయకుడు ఏ కార్యకర్తకైతే ఉన్నాయో మనకు పలికేది ఒకే ఒక నాయకుడు వివేకానంద రెడ్డి అని కడపకు పిలుచుకొని పోయి, ఇతర ప్రాంతాలకు పిలుచుకొని పోయి వివేకానంద రెడ్డితో పని చేయించుకున్న పెద్ద మనుషులు కూడా ఉన్నారు. ఆ పెద్ద మనుషులు ఆయన హత్య గావింపబడ్డా కూడా ప్రస్తుతం ఆయన కుమార్తెకు మద్దతు ఇయ్యలేని దుర్భర పరిస్థితి పులివెందుల నాయకుల పరిస్థితి. ఈ విషయాన్ని పక్కన పెడితే ఎవరు సపోర్ట్ చేయాలి? పులివెందుల నేతలు కాక సునీతకు ఎవరు సపోర్ట్ చేయాలి? కానీ గమ్మున అయిపోయింది పులివెందుల జనం, గమ్మున అయిపోయింది.
వివేకానంద అనుచరుల గణం. గమ్మున అయిపోయింది వివేకానంద వెన్నంటి ఉండి ఆయనతో పని చేసుకున్న నాయకుల గణం. ఇక ఈ పులివెందుల జనాల గురించి చెప్పుకుని మనం చాలా వేస్ట్ సమయం వేస్ట్ చేస్తున్నట్టే నా దృష్టిలో. కందికుంట ప్రసాద్ ఎమ్మెల్యే, కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ పూర్తి పూర్తి సునీతకు మద్దతు ప్రకటించాడు. ఈ వార్తా కథనం సోషల్ మీడియాలో హల్చల్ చేస్తూ ఉంది. కందికుంట వెంకట ప్రసాద్ కదిరి ఎమ్మెల్యే తీసుకున్న నిర్ణయం యావత్ ఆంధ్రప్రదేశ్ అంతా కూడా కనువిప్పు కానుందా? వెయిట్ చేద్దాం. ఆయన చేయబోయే పరిస్థితి ఏంటి అంటే, సునీత ఒక మహిళ, న్యాయం కోసం నిజాయితీ కోసం పోరాడే మహిళ, ఆ మహిళలకు మనం మద్దతు ఇవ్వాల్సిందే అని సంకల్పం కందికుంట ప్రసాద్కు వచ్చినట్లు ఉంది. అందులో భాగంగానే ర్యాలీలు, కొవ్వొత్తుల ర్యాలీలు, నిరసనలు, సంతకాల సేకరణ కార్యక్రమానికి నాంది పలుకుతూ ఉన్నట్లు సోషల్ మీడియాలో హల్చల్ వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. దాని దృష్టిలో ఉంచుకొని నేను కూడా పులివెందుల నా Rama Rajyam ఛానల్ తరఫున ఒక చిన్న వీడియో చేయదలిచా. గొప్ప విషయమే కదా, పులివెందుల జనాలకు పట్టని సునీత అంశం కందికుంట కదిరి ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ పట్టింది అంటే సిగ్గుపడాల్సింది ఎవరు ఆలోచించండి. సరే, ఈ కందికుంట ప్రసాద్ చేసే సాహసం యావత్ ఆంధ్రప్రదేశ్ మహిళా లోకమంతా కదులుతుందా? ఆటు తర్వాత ఈ అంశం ఆంధ్రప్రదేశ్ అంతా కూడా ఈ జగన్ రెడ్డి చేపట్టిన కోటి సంతకాల మాదిరిగా దీన్ని కూడా ప్రిస్టేజ్గా కదిరి ఎమ్మెల్యే తీసుకున్నాడా? ఒకవేళ తీసుకుంటే మహిళలు స్పందిస్తే కోటి సంతకాల అంశం ఎక్కడికి వెళ్తుందో ఆలోచించాల్సింది ఎవరు? ముఖ్యంగా తెలుగుదేశం తరఫున సాహసోపేతమైన నిర్ణయం కందికుంట ప్రసాద్ తీసుకున్నప్పటికీ ఇది ఒక మహిళ అంశానికి సంబంధించినది, ఒక సీఎం తమ్ముడికి సంబంధించినది, ఒక మాజీ ఎంపీకి మంత్రికి సంబంధించినది. వేరసి వైఎస్ కుటుంబంలో అంత అత్యంత ప్రాధాన్యత గల వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించినది. ఇటువంటి అంశాన్ని కందికుంట ప్రసాద్ సీరియస్ గా తీసుకున్నాడు అంటే ఇక పులివెందుల ప్రజానీకం కదిలితే పులివెందుల ప్రజానీకంతో పాటు ఆంధ్ర రాష్ట్ర మహిళలు అంతా కదిలితే సునీత అంశం ఎంతవరకు వెళ్తుందో అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి. పరిస్థితుల స్థితిగతుల దృష్ట్యా చూస్తే సునీత లాంటి ఆడబిడ్డ వివేకానంద రెడ్డికి కలగడం ఇది ఒక అదృష్టంగా భావించవచ్చు. ఎందుకంటే ఒక మాజీ ముఖ్యమంత్రితో పోరాటం, డబ్బుల సంచులతో చెలగాటం, పోలీసుల అత్యుత్సాహంతో చెలగాటం, న్యాయ వ్యవస్థతో చెలగాటం, వెరసి ఒంటరి మహిళ, ఒంటరి మహిళ, ఢిల్లీ పులివెందుల కడప, ఢిల్లీ పులివెందుల కడప, హైదరాబాద్ తిరగాలంటే ఒక్క మహిళకు సాధ్యమవుతుందా? నిరూపించింది సునీత. ప్రస్తుతం ఒక కొలిక్కి వచ్చినట్లు ఉంది సునీత తండ్రి అయినటువంటి వివేకానందరెడ్డి హత్య అంశం. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఇక నుంచి కందికుంట ప్రసాద్ చేపడుతున్న నిరసనలు, కొవ్వొత్తుల ర్యాలీలు, న్యాయానికి సంబంధించిన, చట్టబద్ధతకు సంబంధించిన ఒక మహిళ పోరాటానికి మద్దతు పలుకుతూ ఉన్నాడు. ఆయన మద్దతు వెనకాల కోటి సంతకాల సేకరణ. చూద్దాం ఆంధ్రప్రదేశ్ జనాలు, ఆంధ్రప్రదేశ్ మహిళలు ఏ విధంగా స్పందిస్తారో, కందికుంట వెంకట ప్రసాద్కు ఏ విధంగా సపోర్టు ఉంటుందో వేచి చూద్దాం అన్నదే నా ఈ చిన్న వీడియో.